Nutakki ప్రకృతి అందాలు, పచ్చని చెట్ల నడుమ మంచి గ్రామం ఇది. చూడండి, మొత్తం ప్రకృతి, తాటి చెట్లు, అరటి చెట్లు, పచ్చని చెట్లు రోడ్డుకి ఇరువైపులా. నూతక్కి నుండి రేవేంద్రపాడుకి 3 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ లైన్ మొత్తం ఇట్లా పచ్చని చెట్లు కనిపిస్తాయి మనకి. అటు ఇటు పొలాలు ఉంటాయి. ఇలా చక్కని గాలి, ప్రకృతి గాలి, సోయగాలు చాలా ఉత్తేజంగా ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటుంది మనకి. బండి మీద వెళ్ళినా నడిచి వెళ్ళినా సరే ఉదయం పూట ఇటువైపుగా వాకింగ్ కూడా చేస్తూ ఉంటారు కొందరు రైతులు. ఇటీవల కురిసిన వర్షాలకి ఇక్కడ చెరువులా నిండింది. కానీ ఇవన్నీ అరటి చెట్లు, అరటి తోటలు. రాజధాని పరిధిలోకి వస్తుంది ఈ నూతక్కి గ్రామం కూడా. ఏదైనా సరే ఇక్కడ రాజకీయంగా చాలా గట్టి వాళ్ళు ఉన్నారు, అభివృద్ధి చెందిన రైతులు ఉన్నారు, ప్రగతి పథంలో ముందుకెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూడండి, అక్కడ సమస్య వస్తే జేసీబీ ద్వారా పూడిక తీస్తున్నారు. నీరు అక్కడ ఆగిపోయింది. ఆగిపోతే ప్రభుత్వం కాకుండా రైతులే స్వయంగా జేసీబీ సహాయంతో పొలం పక్కన అలా రిపేర్ చేయించుకుంటున్నారు, వాటర్ పోయేటట్టుగా చూస్తున్నారు. అట్లా ఎవరికి వారుగా స్వతహాగా ఆ గ్రామం గురించి, ఆ గ్రామ అభివృద్ధి గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు నూతక్కి రైతులు. ఈ దిశగా మంచి ప్రగతి పదంలో ముందుకు దూసుకు వెళ్తారు ఇక్కడ రైతులు. ఇక్కడ పచ్చని చెట్లు, ఈ పైరుగాలి చాలా ఆహ్లాదంగా ఉంటుందని చెప్తారు చాలామంది. ఈ రోడ్డు రేవేంద్రపాడు వంతెన దాకా వచ్చేస్తుంది అన్నమాట. నూతక్కి నుంచి రేవేంద్రపాడు ఈ వంతెన దాకా దాదాపుగా 3 కిలోమీటర్ల దూరం ఉంది. రోడ్డుకి అటు ఇటు చెట్లు ఉండటం, తోటలు ఉండటం, అరటి తోటలు ఉండటం వల్ల ఎంతో సరదాగా ఉంటుందన్నమాట, ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ నుంచి తెనాలికి 19 కిలోమీటర్లు, మంగళగిరికి 7 కిలోమీటర్లు, పెద్దవడ్లపూడికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయన్నమాట. ఈ మధ్యలో ఉంది ఇది. ఇప్పుడు మనం రేవేంద్రపాడు వంతెన వైపు వస్తున్నాం అన్నమాట. నూతక్కి నుండి రేవేంద్రపాడు వంతెన. ఆ వంతెన దాటితే ఎడమ వైపుగా తెనాలి వెళ్ళిపోవచ్చు, కుడి వైపుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఇది రేవేంద్రపాడు. ఇది ఇప్పుడు మనం చూస్తుంది రేవేంద్రపాడు పురాతనమైన వంతెన ఇది. ఈ వంతెన ఎవరు పట్టించుకోవటం లేదు. నూతక్కి నుండి రేవేంద్రపాడు వంతెన వరకు.